ఉద్యోగులకి చైల్డ్ కేర్ లీవ్ ఇంతకుముందు 2 నెలలు ఉంది, దాన్ని 6 నెలల వరకు పెంచి దాంట్లో ఏదైతే కండిషన్ ఉందో 18 సంవత్సరాల పిల్లలు ఉన్నంత వరకే వాడుకోవాలని చెప్పి ఆ కండిషన్ తీసేసి మహిళా ఉద్యోగుల సర్వీసులో ఎప్పుడైనా కానీ ఆ చైల్డ్ కేర్ లీవ్ 6 మంత్స్ను వాడుకునేటువంటి సదుపాయాన్ని కూడా మరి ఈనాడున్నటువంటి ప్రభుత్వమే ఉద్యోగస్తులకి కల్పించింది. అయితేనేంటి మరి మెడికల్ రియంబర్స్మెంట్ కానీ ఇలాంటివన్నీ కూడా మరి ఏప్రిల్ మాసాంతానికి ఇస్తామన్నారు. దానికి తగ్గట్టుగానే అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, ఉద్యోగస్తులకి 22,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది అని. మాకైతే తెలియట్లేదు. మరి ఆ పెండింగ్ అంతా వీళ్ళు ఇచ్చినట్టు కూడా అన్నీ కలిపి మరి వీళ్ళు ఉద్యోగస్తుల్ని అదేవిధంగా పెన్షనర్స్ని రెచ్చగొట్టి ఏదో విధంగా ఓట్లు సంపాదించుకునే మాటలు మాట్లాడుతున్నారే కానీ ఇప్పటి వరకు అన్నీ క్లియర్ చేయడం జరిగింది. మరి జూన్ మాసాంతానికి తెప్పించుకొని జూలై 1వ తారీఖు నుంచి 12వ పిఆర్సీ ఇంప్లిమెంట్ చేస్తుంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది అని చెప్పి ఫెయిల్ అయి పడిపోయినటువంటి సంఘటనలు కూడా ఉద్యోగస్తులు ఈరోజు మర్చిపోలేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఎన్నుకునేదానికి తోడ్పడాలని చెప్పేసి ఉద్యోగ వర్గానికి అంతా కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను.